కార్యదర్శి Vijaya Reddy గారు ఉన్నారు. Vijaya Reddy గారు చెప్పండి, అంటే ఏదైతే ఆ, జమ్మూ కాశ్మీర్ లో జరిగినటువంటి ఉగ్రదాడిని మీరు ఏ విధంగా చూస్తారు?
ఈరోజు మనం చూసాము పహల్గామ్లో జరిగిన ఇష్యూ ఎంత దారుణమైనదో. ఎన్నోసార్లు కాశ్మీర్ మీద అటాక్ అయింది, కానీ ఈసారి నడిబొడ్డున కాశ్మీర్లో, కాశ్మీర్ పర్యాటక కేంద్రంగా ఉన్న పహల్గామ్లో జరగడం చాలా హేళమైన చర్య. దీన్ని మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాము. రాజకీయాలకు అతీతంగా ఆ కుటుంబాలకు అందరం కూడా దృఢమైన ఆ మా సానుభూతి తెలుపుతూ వాళ్ళకి దేవుడు ధైర్యం ఇవ్వాలని మేము కోరుకుంటూ, అదే విధంగా ఇలాంటి చర్యలు చేసిన వాళ్ళని ఏ ఎక్కడ కూడా క్షమించడానికి ఇది లేదు. దీంట్లో మొత్తం దాంట్లో కూడా చర్యల్లో మనకు అర్థమవుతుంది ఏంటంటే, పెద్ద పెద్ద మాటలు చెప్తున్న బీజేపీ చిన్న చిన్న దాంట్లో ఫెయిల్ అవుతుందని, ఎస్పెషల్లీ మన సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ లో ఫెయిల్ కావడం చాలా బాధాకరమైనది. ఒక దిక్కు రా దేశాన్ని మతాల పేరిట డివైడ్ చేస్తుంటే, మరొక దిక్కు ఈ భారతదేశాన్ని ఇతర వాళ్ళు అటాక్ చేయడము చాలా బాధాకరమైనది. ప్రతి ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు, మన దేశాన్ని మనం డివైడ్ చేసుకుంటే వేరే వాళ్ళకి అవకాశం వస్తుందని. ఇందులో టోటల్ ఫెయిల్యూర్ సెక్యూరిటీది కానీ, ఇంటెలిజెన్స్ది కానీ, ఇంటర్నేషనల్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడంలో మనం ఫెయిల్ అయినాము. కాబట్టి ఇమీడియట్ గా అమిత్ షా రిజైన్ చేయాలని, రాజకీయాలు చేయడానికి చట్టాలను వాడుకోవడం కాకుండా ప్రజల సెక్యూరిటీ కోసం చట్టాలు తీసుకొస్తే బాగుంటుందని మేము డిమాండ్ చేస్తూ అమిత్ షా ఇమీడియట్ గా రిజైన్ చేయాలని మేము కోరుతా ఉన్నాం.
ఓకే, అండ్ ఇటువంటి చర్యలు ఇంకోసారి పునరావృతం కాకుండా ఏం చర్యలు తీసుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎన్నో శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా గట్టిగా జవాబు చెప్పడానికి భారతదేశ ప్రజలందరూ కూడా ఏకతాటితోటి దీన్ని ఖండించాలా. దీనికి ఒక మంచి గుణపాఠం చెప్పి మరొకసారి ఎవరు కూడా ఇటు చూడకుండా